పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు తమ డిమాండ్లను నెరవేర్చాలని మున్సిపల్ కార్యాలయం వద్ద నిరవధిక సమ్మె చేపట్టారు. మున్సిపల్ పారిశుద్ధ ఇంజనీరింగ్ కార్మికులకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, ఆప్కా సిబ్బంది అందరికీ రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఉద్యోగుల పర్మనెంట్ కార్మికులకు హెల్త్ రిస్క్ అలవెన్స్, క్లాబ్స్ డ్రైవర్లకు పద్దెనిమిది వేల ఐదు వందల జీతం డిమాండ్ల పరిష్కారం కొరకు నిరవధిక సమ్మె చేపట్టారు.
అందులో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ నేను పర్మిట్ చేస్తామని ఆ రోజు వాగ్దానం చేసుకున్నారు. కానీ ఈ రోజు ఐదు సంవత్సరాలు కావస్తున్నా కూడా ముఖ్యమంత్రి గారు కనీసం ఒక్క వాగ్దానం కూడా పరిష్కారం చేయలేదు. దపదపాలుగా ముఖ్యమంత్రి గారితోనూ మంత్రులతోనూ మా కార్మిక సంఘాలు మేము చర్చలు జరిపాం. ఏ చర్చల్లో కూడా మాకు సరైన అవకాశం కానీ సరైన ఫలితం కానీ ఇవ్వలేదు. గత ఇరవై రోజుల క్రితం కూడా మేము ఇవ్వడం చెప్పింది. మా యొక్క డిమాండ్ ఒకటే, మేము మీరు కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తా అన్నారు. నూట ఇరవై మూడు మున్సిపాలిటీ పరిధుల్లో అరవై వేల మంది కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఒప్పంద కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళు చాలా దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. వాళ్ళకి మరి పర్మనెంట్ చేస్తానని మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా మీరు అమలు చేయాలి. అలాగే సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇస్తానని ఇవ్వాలని చెప్పడం జరిగింది. దాన్ని మీరు అమలు చేయాలి. అందువల్ల ప్రతి కార్మికుడు కరోనా సమయంలో వాళ్ళ జీవితాలను త్యాగం చేసి పనిచేశారు, ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు. పారిశుద్ధ కార్మికులు అంటే ఎస్సీ, బీసీలు, అణగారిపోయిన వెనకబడిన కులాలు అందరూ కూడా ఉంటారు. వాళ్ళందరినీ నీ ప్రభుత్వం ఆదుకోవాల్సిన పని ఉంది. అందువలన రాబోయే కాలంలో ఈ సమస్యలన్నీ పరిష్కరించకపోతే మేము నీకు జరిగే ఎన్నికల్లో మాత్రం ఈ కుటుంబాలన్నీ కూడా మీకు బుద్ధి చెప్పే అవకాశం ఉంటుందని, మేము వెంటనే ఈ సమ్మెని ఈ సమస్యని పరిష్కరించే పరిష్కరించాలని, లేకుంటే ఈ సమ్మెని ఇంకా ఉధృతం చేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.